72వ అఖిల భారత సహకార వారోత్సవాల సందర్భంగా గుంటూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ ప్రధాన కార్యాలయం బ్రాడీపేట 2/13 గుంటూరు నందు గౌరవ చైర్మన్ మక్కిల మల్లికార్జునరావు సహకార పతాకాన్ని ఆవిష్కరించి మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సహకార సంఘాలు రైతుల అభ్యున్నతి కొరకు ఏర్పాటు చేయబడ్డాయని, ప్రతి ఒక్క రైతు కోసం వారి అభ్యున్నతికి కృషి చేయాలని వారు తెలిపారు. జీడీసీసీ బ్యాంక్ ద్వారా గత 114 సంవత్సరాలుగా రైతులందరికీ విశేష సేవలు అందిస్తున్నామని మరియు బ్యాంకులో జరిగిన చిన్న చిన్న తప్పిదాలన్నింటినీ సరిచేసి రైతుల కోసం అందరం కష్టపడి పనిచేయాలని కోరారు.
జెండా ఆవిష్కరణ చేస్తున్నాం. వచ్చిన గౌరవ పెద్దలందరికీ, మా ఉద్యోగస్తులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, గౌరవ పెద్దలు చెప్పినట్లు ఇది మొట్టమొదట రైతుల కోసం ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ ఇది. ఈ రోజున మరి జవహర్లాల్ నెహ్రూ గారు మొదటి ప్రధానమంత్రి గారు ఈ దేశంలో ఉన్నటువంటి రైతులందరినీ సంఘటితం చేసేదానికి, వారికి సహాయం చేసేదానికి, తద్వారా వారిని అభివృద్ధి చేసేదానికి ఒక ప్రణాళికలు, పంచవర్ష ప్రణాళికల ద్వారా ఈ రోజున సహకార రంగాన్ని కూడా ముందుకు తీసుకొచ్చారు. అప్పటి నుంచి మనం కూడా చేసుకుంటూ వస్తా ఉన్నాం. ఈరోజు చూసినట్లయితే రైతులతో పాటు మహిళలకు సంబంధించి, అదేవిధంగా పేదవారికి సంబంధించి కూడా అనేక కార్యక్రమాల్ని మన సహకార వ్యవస్థ ద్వారా ఈ రోజు ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ రోజున కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అమిత్ షా గారి దగ్గర నుంచి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి వరకు కూడా ఈ సహకార రంగంలో అన్ని వర్గాల వారికి అన్ని రకాలైనటువంటి వ్యాపార సంస్థలు నిర్వహించాలి, పేదవారికి మేలు చేయాలని ఒక ఆలోచనతో ఈ రోజున ఈ వ్యవస్థను ముందుకు తీసుకెళ్తున్నారు. తప్పనిసరిగా మనం అందరం కూడా దీన్ని కష్టపడి పనిచేద్దాం, ముందుకు తీసుకెళ్దాం. నేను మీ అందరూ కూడా ఈ వారోత్సవాల సందర్భంగా ఒకటే మనవి చేస్తున్నా. మన గుంటూరు జిల్లాకు సంబంధించి ఈ ఉమ్మడి గుంటూరు జిల్లా సహకార వ్యవస్థలో ఏదైనా చిన్న చిన్న లోపాలున్నా వాటన్నిటిని సరి చేసుకుందాం, చిన్న చిన్న బురదున్నా వాటిని కడుక్కుందాం. తప్పనిసరిగా అందరిని గౌరవించుకుంటూ అందరిని ముందుకు తీసుకెళ్తూ అందరికీ ఇబ్బందులు లేకుండా చేసేదానికి నా వంతు ప్రయత్నం చేస్తా. మనం అందరం కలిసి పనిచేద్దాం, ఈ వ్యవస్థను బలోపేతం చేద్దామని సందర్భంగా తెలియజేసుకుంటూ
సంఘశక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. నిరుపేదలకు నిర్భాగ్యులను ఆదుకున్న సహకారవాదులకు జయం జయం సదా జయం. సంఘశక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. బలహీనులకు బడుగు వారిని ఒక్కటి చేసిన ఉద్యమానికి జయం జయం సదా జయం. సంఘశక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. దోపిడీ నుండి దీనజనులను కాపాడిన సహకార వ్యవస్థకు జయం జయం సదా.
జయం. సంఘ శక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. అన్నదాతలకు, వృత్తి కులాలకు సహాయపడ్డ సహకార పరపతికి జయం జయం, సదా జయం. సంఘ శక్తికి జయం జయం, సహకారానికి సదా జయం.
అవును సార్, వెళ్ళండి సార్, మీరు కూడా వెళ్ళండి, నుంచోండి.
మహిళలకు, వృత్తి మహిళల పొదుపు సంఘాలు ప్రోత్సాహానికి జయం జయం, సదా జయం. సంఘ శక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. సభ్యులందరికీ విద్యా శిక్షణ సమాచారం అందించిన వారికి జయం జయం, సదా జయం. సంఘ శక్తికి జయం జయం, సహకారానికి సదా జయం.
రైట్.
సహకార ఉద్యమం, సహకార ఉద్యమం, సహకార ఉద్యమం.
సహకార ప్రతిజ్ఞ. సహకారోద్యమంలో భాగస్వామినైన నేను నీతి, నిజాయితీ, పరోపకారం, సహకార విలువలతో నాకు అప్పగించిన సంఘ నిర్వహణ విధులను అంకిత భావంతో బాధ్యతగా నిర్వహిస్తానని, సంఘ బైలా, సహకార చట్టమును గౌరవించి పేద బలహీన వర్గాల రైతుల సంక్షేమానికి కృషి చేసి సహకారోద్యమమును బలపరచుటకు నా శాయశక్తుల కృషి చేస్తానని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.